ప్రేరణ విషయంలో ఘన ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయ్యిందనమాట. స్టేజ్ మీద ప్రేరణ మాట్లాడిన మాటలతో ఒక్కసారిగా మినిస్టర్కి, అటు సిద్ధార్థ తండ్రి కాని తండ్రి విజయానంద్కి అందరికీ దిమ్మ తిరిగిపోతుంది. షాక్లోకి వెళ్ళిపోతారు, ఇదేంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని. అనవసరంగా ఆ పోలీస్ మాటలు విని మన గుట్టు మనమే విప్పుకున్నామా అన్నట్టుగా అయిపోయిందనమాట. అయితే ప్రేరణ మొత్తం నిజాన్ని ఆ స్టేజ్ ముందు మీడియా ముందు బయట పెట్టేస్తుంది. ఇలాగా ప్రిలిమ్స్ మేము ఎక్కడో చదవచ్చుంటే మా ఇన్స్టిట్యూట్లోనే చదివామన్నట్టు చెప్తున్నారు. ఒక నలుగురికి ఫ్రీ కోచింగ్ ఇచ్చినట్టు ఇచ్చి లక్షల్లో స్టూడెంట్స్ భవిష్యత్తు నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు, లక్షల్లో మింగేయాలని చూస్తున్నారని అయితే మొత్తం చెప్తారనమాట. అయితే మినిస్టర్ మాట్లాడిన మాటల్లో ఒక్క మాట కూడా నిజం కాదని, మొత్తం అబద్ధాలే అని, ఆయన పేరు మీద ఆయనకు సంపాదించుకోవాలనుకున్న కీర్తి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడే తప్ప పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం లేదన్నట్టు మొత్తం నిజాన్ని బయట పెడుతుంది. అలాగే నాకు మా తండ్రి సపోర్ట్ ఎక్కువ, మా తండ్రి కనుక మా వెనకాల లేకపోతే నేను ఇంతవరకు వచ్చిండేదాన్ని కాదు అన్నట్టు కూడా చెప్తాడు. అయితే ఆ మినిస్టర్ ఏంటంటే, నీ వల్లనే, నీ మాటల వల్లనే నాకున్న పేరు కూడా పోయింది, నీకు కాంట్రాక్టు లేదు ఏమీ లేదు అని. ఈ విజయానంద్ ఇదంతా చేయడం దేనికోసం చేస్తాడంటే ఇసుక కాంట్రాక్ట్ కోసం అనమాట. అయితే ఇంకా నీకు కాంట్రాక్ట్ లేదు ఏమీ లేదు పో, నువ్వు అందరి ముందు నన్ను ఇట్లా చండాలంగా చేసి పెట్టావు, నా ఉన్న పేరు కూడా చెడగొట్టేశావు, ఇది చేయాల్సిన పని ఏంటంటే ఇది మీడియా నుంచి బయటికి వెళ్లకుండా చూసుకో, అదొకటి చెయ్యి, నువ్వు నీ ఫ్రెండ్షిప్ వద్దు, నీతో డీలింగ్స్ వద్దు, నాకు పార్ట్నర్షిప్స్ వద్దు, నన్ను ఇలా వదిలేసి ఇంకొకసారి నా ఆఫీస్ ముందుకు వచ్చినా కూడా నేనేం చేస్తాను నాకు తెలియదు అంటూ వార్నింగ్ ఇచ్చేసి వెళ్తాడు అనమాట. మొత్తానికి విజయానంద్ అనుకున్నది రివర్స్ అయిపోయింది.